ఎవరు ఆ మంత్రి, ఏంది పంచాయతీ? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వంలో అధికారంలో ఉండాల్సిన వ్యక్తులకు సంబంధించి రాజ్యాలు వెనకట రాజులుగాక యుద్ధం చేస్తే ఏ విధంగా కూలిపోయినాయో అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం కూలిపోతుంది అనే అంశం ఎందుకు వస్తున్నది? దాంతో పాటుగా ఢిల్లీకి సంబంధించిన ఆప్ సంజయ్ సింగ్ సంచలన వ్యాఖ్యలు చేయడం, అటు రేవంత్ రెడ్డి కూడా అరెస్ట్ కాబోతున్నారని ఎందుకు చెప్తున్నాడు అనే అంశాన్ని కూడా మనం చర్చించుకుందాం. రైట్, ఒకసారి రేవంత్ రెడ్డి సర్కారుకు మంత్రి పోటు ఏంది అనే అంశాన్ని కూడా చూసాం. గతంలో ఇదే వ్యాఖ్యలకు సంబంధించి కేటీఆర్ చాలా క్లారిటీగా నల్గొండ గడ్డ వేదికగా కూడా చెప్పిండు. గడ్కరీకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా దగ్గరగా ఉన్నాడు, దాంతోపాటు అదే పార్టీకి సంబంధించిన చాలా మంది మినిస్టర్లు కూడా ఉన్నారు అనేది ఒక చర్చనీయ అంశం కూడా జరిగిన విషయం. రేవంత్ సర్కార్కు మంత్రి పోటు, పక్క చూపులు చూస్తున్న ఓ మంత్రి ఇరవై మంది ఎమ్మెల్యేలతో పార్టీ మారే ప్రయత్నం, దక్షిణ తెలంగాణ మంత్రి అని ప్రచారం, ఇతర పార్టీలతో మంత్రి సంప్రదింపులు, కొందరు ఎమ్మెల్యేలు ఆరుగురు మంత్రులు తమతో టచ్లో ఉన్నారన్న ఎలేటి మహేశ్వర్ రెడ్డి మొన్న చెప్పిండు. కొంతమంది ఎమ్మెల్యేలు ఆరుగురు మంత్రులు మాతోనూ ఉన్నారన్న ఖచ్చితంగా కూడా ప్రభుత్వం ఎప్పుడైనా కూలిపోవచ్చు, ఆ పార్టీకి సంబంధించి వెన్నుపోటుదారులు ఉన్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక పోయేటోళ్ళ ప్లేస్ భర్తీ కోసమే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు రేవంత్ గాలం వేస్తున్నారు. ఎవరెవరైతే వెళ్ళిపోతున్నారని రేవంత్కు పక్కా సమాచారం ఏదైతే నిఘా పెట్టిండు. మీరు అనుకుంటున్నారు ఫోన్ ట్యాంపరింగ్ తెలంగాణలో జరిగింది, దీంట్లో ఎవరెవరో ఉన్నారు, గత ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి కూడా ఉండొచ్చు, లేకపోతే మంత్రులు ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు అని చెప్తున్నారు. ఒక క్లియర్ కట్ ఏంటి అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి గుర్తుపెట్టుకోరు, ఇక్కడ చాలా సింపుల్ విషయం. గత ప్రభుత్వంలో వీళ్ళ యొక్క రేవంత్ రెడ్డి గురువు ఎవరు చంద్రబాబు నాయుడుకు సంబంధించి అప్పుడు ఏదైతే ఫోన్ వాయిస్ వచ్చిందో అదే కేసులో కూడా కేసీఆర్ని అరెస్ట్ చేయడానికి అన్ని కుట్రలు జరుగుతున్నాయి కదా అని కాని ముచ్చట. కానీ ఇక్కడ డైరెక్ట్ విషయం ఏంటంటే వీళ్ళ మంత్రులకు సంబంధించి నిఘా ఉన్నది అనేది తెలుసు. ఒక్కొక్కరు ఫోన్ పట్టుకోవాలంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రులు గజ గజ వణుకుతున్నారట. వా ఫోను మ్యాక్సిమం ఒక రూమ్లో ఉంటే ఇంకో రూమ్లోకి వెళ్ళిపోయి మాట్లాడుతున్నారట, వితౌట్ ఫోన్స్తో ఎలక్ట్రానిక్ ఏవి ఉండకుండా. దాంతోపాటు కొన్ని సందర్భాలలో కూడా మంత్రులు పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే గన్మెన్లు లేకుండా కూడా బయటకు వెళ్తున్నారట. దాని గురించి కూడా చర్చ కొనసాగుతున్న తరుణం కనబడుతున్నది. సో మొత్తానికి ఏంది అంటే కన్ఫ్యూజన్లో మిగతా హస్తం పార్టీ ఎమ్మెల్యేలు జంపింగ్ జపాంగ్లతో ఆసక్తికరంగా తెలంగాణ రాజకీయం, రాష్ట్ర రాజకీయాలు మంచి వేడి మీద ఉన్నాయి. ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారంటే లేదు లేదు మాతో టచ్లో ఉన్నారంటూ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలోని పార్టీలు చెప్పుకుంటున్నాయి. గేట్లు తెరిచామని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పారు. అయితే గేట్లు తెరిస్తే లోపలికి రావడమే కాదు బయటికి వెళ్లడం కూడా ఉంటుందనే లాజిక్ అయినా మర్చిపోయారనే చర్చ ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. గేట్లు ఎత్తినప్పుడు చిన్న చిన్న చేపలే పోతే పర్వాలేదు, కానీ భారీ తిమింగలారు మరి మరికొన్ని భారీ చేపలను వెంటేసుకొని వెళ్లేందుకు గేట్లు దగ్గర వేచి చూస్తున్నాయనే ప్రచారం కూడా జోరుగా నడుస్తుంది. అయితే ఆ పా ఆ పోయే తిమింగలాలు చేపలు ఎవరనేది అంతుపట్టక పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా తలబట్టుకున్న పరిస్థితి అయితే కనబడ్డది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది అంటే కొంతమంది పోతున్నారట. ఒకసారి చూడండి, తెలంగాణలో గత ఏడాది డిసెంబర్లో అరవై ఐదు మంది ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. నిజం ఇది.
కాంగ్రెస్ ప్రభుత్వానికి కావలసిన మ్యాజిక్ ఫిగర్ వచ్చింది. దాంతో పాటు ప్రజలు మార్పుతో కోరుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. దానితో పాటు ఎంతమంది ఎమ్మెల్యేలు కావాలో వాళ్ళ పార్టీకి ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు పదమూడు అంశాలు అమలు చేయాల్సింది పోయి ఆ పార్టీ కూలిపోయే ప్రమాద గట్టికలు, హెచ్చరికలు కూడా జారీ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి దాన్ని కూడా చూద్దాం చూడురి. తర్వాత బీఆర్ఎస్ నుంచి దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. దాంతోపాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసిళ్ళు. నియోజకవర్గ అభివృద్ధి కోసమే కలిసామని చెప్పుకుంటున్న వాళ్ళంతా కూడా నేడో రేపో పార్టీ మారబోతున్నారనేది తెలుస్తుంది. ఎవడన్నా మా నియోజకవర్గ అభివృద్ధి కోసం, మా మండలం, మా గ్రామం, మా నియోజకవర్గం కోసం పార్టీ మారుతున్నాని ఏ ఎమ్మెల్యేనైనా కారు కూతలు కూతే మీ కాళ్లకున్న చెప్పుల దండలు వేయండి, బాహాటంగానే వేయండి, దాంట్లో తప్పేమీ లేదు. ఇప్పుడు వాళ్ళు ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీకే పరిమితం కావాలి, లేదు అంటే రాజీనామా చేసి వెళ్ళొచ్చు, స్వేచ్ఛ ఉంది కాదని అనట్లే. కానీ ఏ పార్టీ మీద గెలిచినో దానికి కట్టుబాట్లు ఉంటాయి కదా, రాజకీయ నాయకులు ఎక్కడి అంటారా గంతేలే. సో మొత్తానికి అయితే ఇలాంటి పరిస్థితులలో కాంగ్రెస్కు షాక్ ఇచ్చే అంశం పొలిటికల్ సర్కిళ్లలో, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నారు. అది ఏంటిది అంటే, కారు దిగే హస్తంలోకి మరికొందరు వెళ్తారని ప్రచారం జరుగుతున్న సమయంలో హస్తానికే హ్యాండ్ ఇచ్చేందుకు పెద్ద సంఖ్యలో లీడర్లు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి ఆ కాంగ్రెస్లోకి వచ్చినప్పటి నుంచి పాత కొత్త లీడర్ల మధ్య వివాదం నడుస్తుంది. ఆయనను పీసీసీ చీఫ్గా చేయడానికి మొదట్లో ఎవరు కూడా అంగీకరించలేదు. ఆ తర్వాత ఆయన పీసీసీ చీఫ్ అయ్యారు, ముఖ్యమంత్రి కూడా అయ్యారు. ఆ ఈ గ్యాప్లో మరికొంతమంది నేతలు పార్టీ నుంచి వచ్చి హస్తం పార్టీ కండువా కప్పుకున్నారు. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బయటకు కనిపించలేకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు భారీ ఎత్తున జరుగుతున్నాయి. ఎవరికి అంతుబట్టని స్థాయిలో కూడా జరుగుతున్న పరిస్థితి. దీంతో దక్షిణ తెలంగాణ ప్రాంతానికి చెందిన ఓ మంత్రి ఏకంగా పార్టీ మారేందుకు సిద్ధపడారనే ప్రచారం కూడా జరుగుతుంది. దాదాపుగా ఇరవై మంది ఎమ్మెల్యేలు, అరవై నాలుగులో ఇరవై మంది పోతారు, దాదాపుగా ఇంకా నలభై నాలుగు మంది ఉంటారు. అంటే ప్రభుత్వం కూడా పడిపోతుంది అనేది క్లారిటీ అనే విషయం మీరు కూడా గుర్తుపెట్టుకోరు. ఇక ఈ ఇరవై మందితో కలిసి బయటికి వెళ్లేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. దీనికోసం ఒకటి రెండు రోజులలో పార్టీలతో కూడా సంప్రదింపులు జరిపినట్లుగా కూడా చెప్తున్నారు. ఓకే అంటే ఇరవై మందితో వచ్చేస్తానని ఇప్పటికే చెప్పినట్టుగా కూడా తెలుస్తున్నది. సో మొత్తానికి ఇరవై మందికి సంబంధించిన ఎమ్మెల్యేలు పార్టీలు మారుతారంటే ఇక అది ఎంత ఇక ఆలోచించరు. ఇప్పటి వరకు ఏమనుకున్నారంటే చాలా విషయం ఇక్కడ భారీ తిమ్మింగళాలను పట్టాల్సిన అవసరం లేదు. గేట్లు తెరిచిన రేవంత్ రెడ్డి డైరెక్ట్గా మొహమాటం లేకుండా ఒక మాట చెప్పిండు. మరి ఏ ఉద్దేశంతో చెప్పిండో తెలియదు కానీ ఇక్కడ చిన్న లాజిక్ మర్చిపోయిండు రేవంత్ రెడ్డి. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎవరు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచిన ఎమ్మెల్యేలందరూ వలస వస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ గెలిచిన వాళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీకో లేదా బీజేపీ పార్టీకో పోతారు కదా. ఈయన గేట్లు తెరిచినప్పుడు, ఈ గేట్లు తెరిచినప్పుడు వీళ్ళు ఇళ్ళ ఖర్చుడు ఎట్లుంటుందో వీళ్ళు కూడా పార్టీ మారే అవకాశాలు ఉంటుంది కదా. ఎందుకు అంటే ఇక్కడ రేవంత్ రెడ్డిని పీసీసీ చీఫ్గానే అంగీకరించలే, సీఎంగా అస్సలే అంగీకరించలే. దాంట్లో భారీ ఎత్తున పెద్ద ఎత్తున అంతర్గత కుమ్ములాట కూడా చోటు చేసుకున్నది.
ఎలాగైనా నేను గద్దె దించాలని కంకణం కట్టుకున్నారు. కంకణం కట్టినోళ్ళే గద్దె దించడానికి ఆ అత్యంత విశ్వాసం. పాపం రేవంత్ రెడ్డికి నేను చాలా సందర్భంలో కూడా చెప్పిన, ఇప్పటికీ కూడా చెప్తున్నా, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఒక తమ్ముళ్ళ లెక్క నేను చెప్తున్నా అనుకో, నీ పార్టీలో నువ్వు ఏది పద్మవ్యూహం నడుస్తుంది, ఆ పద్మవ్యూహంలో చిక్కిన అభిమన్యులు లెక్కుంటావా, లేకపోతే అర్జునుల లెక్క పోరాటం చేసి ఆ పద్మవ్యూహం నుంచి బయటికి వస్తావా? నువ్వు నమ్మినా నీకు కంకణాలు కట్టిన వాళ్ళే నీకు నామాలు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళు భారీ ఎత్తున కూడా చర్చలు జరుపుతున్న తరుణం కనబడుతుంది. ఇక్కడ ఇరవై మంది ఎమ్మెల్యేలు ఓ మంత్రి ఉంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులను తీసుకొచ్చి కండువా కప్పినంత మాత్రాన వీళ్ళు నీతో ఎలా ఉంటారు అనుకునేది పెద్ద క్వశ్చన్ మార్కు, గుర్తుపెట్టుకో. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీ నుండిగా భారీగా వలసలు వెళ్తున్నాయి. నువ్వు గేట్లు ఎత్తినప్పుడు ఏమైతాయి, చిన్న చిన్న తిమ్మింగ అంటే ఈ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, కానీ నీ దగ్గర నుండి మినిస్టరు ప్లస్ ఎమ్మెల్యేలే పోతున్నారు కదా, దీని గురించి సంగతి ఏంది, ఎవరు చెప్పట్లేదా? ఇది ప్రధానమైన అంశంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ సర్కిళ్ళలో ఏక్నాథ్ షిండే రూపంలో అయితరా, లేకపోతే దక్షిణ తెలంగాణకు సంబంధించిన ఆ మంత్రి ఎవరు, దాదాపుగా ఆఖరికి వచ్చిందా దక్షిణ మంత్రి సమాచారం కూడా వచ్చింది మనకు. సో ఆ మంత్రి ఏంటంటే ఈ వారం పది రోజులలో దాదాపుగా దాదాపుగా ఈ పది రోజులలో ఇరవై మంది ఎమ్మెల్యేలతోని వితౌట్ ఫోన్లతోని మూడు సార్లు ఆ రహస్యంగా ఓ ప్రదేశంలో కూడా వీళ్ళందరూ కలిసిల్లనే తాజా సమాచారం కూడా అందుతున్నది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఈ ఇరవై మంది పార్టీ మారితే ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది కూడా ఒకసారి అయితే మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇదొక చర్చ అయితే, ఇంకొకటి ఇక ఒకసారి చూడుర్రి, కుచ్ కుచ్ హోతా హై సాయంత్రం మంత్రులు ఎంపీ